హాయ్ అండి, welcome to my channel. మీరు ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? నంద్యాల అయితే వెళ్తున్నాం గిద్దలూరు నుంచి. ఈ గిద్దలూరు నల్లమల ఫారెస్ట్లో ఒక దర్గా అయితే ఉంది. అక్కడికైతే వెళ్ళి మీకైతే వీడియో చూపిస్తా, ఓకేనా? దాదా ఖలందర్ దర్గా అది. ఓకే, ఇప్పుడైతే జర్నీలో వెళ్ళిపోదాం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్గా మా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇది ఒక నల్లమల ఫారెస్ట్ రూట్, మొత్తము నల్లమల ఫారెస్ట్ అనమాట. గిద్దలూరు నుంచి ఈ దర్గాకు వెళ్ళేటప్పుడు ఒక నలభై కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటా. నంద్యాల వెళ్ళేటప్పుడు అరవై కిలోమీటర్లు. నంద్యాల గిద్దలూరు మధ్యలో అయితే ఉంటుంది ఇది. పూర్తిగా మొత్తం ఫారెస్ట్, చూడటానికి చాలా బాగుంటుంది. ఈ దర్గా అంత ఫేమస్. ఇక్కడికైతే పాము పులి రెండు వస్తాయంట. అక్కడికి వెళ్ళి అయితే మనం కనుక్కుందాము, అక్కడ ఉండే వాళ్ళకనైతే అడిగి. అక్కడ ఒక పూజారి అయితే ఉంటారు. ఇంకా అదే దర్గాలో ఎవరన్నా బండ్లు అవి వెళ్తే పూజ చేయటానికి ఎవరన్నా వెళ్ళినప్పుడు, ఇక్కడ ముస్లిమ్స్ తెలుగు వాళ్ళు అని ఏం లేదు, ఎవరైనా వెళ్ళొచ్చు, ఎవరైనా పూజ చేయించుకోవచ్చు. చాలా బాగుంటుంది ప్లేస్. అసలు వెళ్ళే దారి చాలా బాగుంటుంది. చూడండి, ఘాట్ రోడ్ కాబట్టి హెచ్చులు తగ్గులు అలా ఉంటుంది, కొద్ది వామిటింగ్ వస్తుంది, అడ్జస్ట్ అవుతే సరిపోద్ది. అయితే ఈ రూట్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ దర్గా దగ్గర వెళ్ళి చూసి ఒకసారి మొక్కుకొని దువా చేసుకొని వస్తే చాలా మంచిది. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారు, మనం మొక్కుకున్న కోరికలు తీరుతాయి, చాలా మంచి జరిగిద్దంట దాదా పహాడ్ దర్గా. అంటే ఇది దాదా పహాడ్ ఊరే ఉంది, అక్కడ నుంచి ఇక్కడ కూడా ఆ దేవుడే ఇక్కడ కూడా ఉన్నాడు అని అంటారు. చాలామంది వెళ్తూ ఉంటారు దాదా పహాడ్కి.
నల్లమల ఫారెస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము.
మేము ఎన్నిసార్లు వెళ్ళాలన్నా కుదరలేదు.
ఇదైతే ఈ దర్గా గురించి ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నారు, ఆయనకైతే అడుగుదాం, ఆయన మాటల్లో తెలుసుకుందాం ఈ దర్గా గురించి. ఓకేనా?
ఓకే, చెప్పండి.
దాదా కలీందరు ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నారు.
బోలబడ.
ఆయన బిడ్డ లోకావి వెనక ఉంది, ఎన్నో ఏళ్ల నుంచి చేస్తూనే ఉన్నారు.
ఎక్కడ?
అడవి లోపల నల్లమల ఫారెస్ట్ ఫారెస్ట్లో
నల్లమల ఫారెస్ట్ సింహాపురం. బోలో.
ఆయన బిడ్డ లోకావి
ఇంకా అక్కడేంటి గాజులు
ఆమెకి మొక్కు ఉన్నోళ్ళు వేసిపోతారు.
వేసి మళ్ళీ తీసుకెళ్తారు
ఎవరన్నా వస్తే పిల్లలు లేని వాళ్ళు వేసుకుని పోతారు.
చేతులకు,
ఆమెకి
చూడండి ఫ్రెండ్స్, మీరు పిల్లలు లేకుంటే
మళ్ళీ వచ్చి ఇవి గాజులు పెట్టి వెళ్ళాలా?
గాజులు తీసుకుని పోతారు.
మొక్కుబడి అయిన తర్వాత
రెండో నెల వచ్చేసరికి తెచ్చి మళ్ళీ వాళ్ళు మొక్కుబడి చెల్లించుకొని గాజులు గాజులు వేస్తారు.
చెల్లించాక మళ్ళీ గాజులు వేసిపోతారు.
ఇలా చాలామంది భక్తులు ఆడపిల్లలు వేసుకొని పోతుంటారు ఆమె కాడి.
చూసారా ఫ్రెండ్స్, ఎవరన్నా
అదే
వాళ్ళకి జయం కలుగుతూ ఉంది అన్నారు. ఇలా
ఇక్కడ రోజు వస్తారా జనాలు
వస్తుంటారమ్మా.
శుక్రవారం పూట
బేస్తారం శుక్రవారం ఎక్కువ వస్తారు.
ఎక్కువ?
ఇలా టైంలో బళ్ళు, బైకులు, కార్లు ఆగుతుంటాయి.
ఆగి పూజ చేయించుకొని వెళ్తారా?
పూజ చేయించుకొని పోతారు.
బోరింగ్ కూడా వేయించారా ఇక్కడ?
బోరింగ్ కూడా ఇక్కడే. ఈ రోడ్డు కూడా పుట్ల ఆ బోరింగ్ ఇచ్చారు.
బోరింగ్ వేసేటప్పుడు రోడ్డు కూడా పుట్టలేదా?
రోడ్డు కూడా లేదమ్మా.
అప్పుడు రోడ్డు లేదు సరిగా.
మీరెన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఇక్కడ? మీరెన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు
నేను వచ్చి ఇరవై సంవత్సరాలు.
ఇక్కడగా?
నా నాకంటే ముందు మా అన్న మిలిటరీ మ్యాన్, ఆర్మీ మిలిటరీ భాష.
ఆహా. ఉమ్. ఉమ్.
ఆయన చనిపోయినాక ఆయన తమ్ముడిని నేను.
మీరు వచ్చారా?
నేను వచ్చి ఇరవై ఏళ్ళు అయింది.
ఉమ్.
దర్గా బాయి
ఆ. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఇక దర్గా?
ఇది మనం తెలియదు, మనం పుట్టామో లేదు.
పుస్తకాలు
మీరు పుట్టినప్పటి నుంచి ఉందా?
ఇది ఉంది. నేను పుట్టినప్పుడు అసలు తెలియదు ఇది ఉన్నదా లేదా.
ఆహా.
అప్పుడు పాత జమానా నుంచి ఉంది బలిగే, వంద ఏళ్ళు బలి.
అప్పుడు బ్రిటిష్ ఇది మీటర్ బళ్ళు ఆ మీటర్ బళ్ళు ఉన్నప్పటి నుంచి ఈయన ఈడ పెట్టేసింది.
ఆ, ఆ, మీటర్ గేజ్. ఆ.
వీళ్ళు మొత్తం పన్నెండు మంది అన్నాదమ్ముళ్ళు, దాదా పహాడు.
ఉమ్. ఆ. దాదా పహాడ్. ఉమ్.
ఆ నుంచి వచ్చి వీళ్ళు కొలువై అక్కడ అక్కడ అక్కడక్కడ ఇలా దర్గాలు పుట్టినాయి.
ఆ. పన్నెండు మంది అన్నదమ్ముళ్ళు.
పన్నెండు మంది వీళ్ళకి పన్నెండు మందిలో అన్నదమ్ములకి మళ్ళీ పన్నెండు మంది జత కొట్టి ఆడపిల్లలు.
ఆ.
వీళ్ళకి ఆడపిల్లలు కూడా అక్కడక్కడ అక్కడక్కడ తండ్రులు కూడా నిలబడిపోయారు.
ఉమ్. ఉమ్.
ఇట్లా జరుగుతుంది వీళ్ళ చరిత్ర.
ఆ.
కానీ వీళ్ళందరూ దేవుళ్ళ కాడికే అట్ట చాలామంది జరిగినవన్నీ పనులు జరుగుతున్నాయి, నెరవేరుతున్నాయి, జరుగుతున్నాయి, నెరవేరుతున్నాయి.
ఆ. హుహు. ఉమ్. మొక్కుబళ్ళు జరుగుతున్నాయి.
వస్తున్నారు భక్తులు, వేడుకలు చేసుకుంటున్నారు, పోతున్నారు.
ఉమ్. ఆ.
ఏమన్నా ఎక్కువ మొక్కుబడి ఉన్నోళ్ళు పో కోతులు గీతులు తెచ్చుకోవచ్చు.
ఇంత అడవిలో ఉంది కదా, పాములు అవి రావా ఎప్పుడు?
అవి రావమ్మా.
ఇక్కడ ఇక్కడ పాములు ఉందా?
చిత్రపుల్లి ఉంది కానీ ఆయన ఆజ్ఞ లేనిది అది లోపలికి రాదు. ఇది ఆడ పైన ఉంటుంది, అట్ట పోతుంది.
పులి ఉందా ఈ సైడు? ఎక్కడ?
దానికి దానికి ఆజ్ఞ ఆడ పెట్టింది దేవుడు.
అటా? చూసారా మీరు ఎప్పుడన్నా? హుహు.
ఇంకా అటు నుంచి ఆ తూంకాడికి పోతుంది. అట్ట అట్ట పోయి అట్ట పోయి అట్ట తిరిగి ఆ తూంకాడి నుంచి అట్ట పైకి పోతుంది.
ఆ. ఉమ్.
ఆయన ఇచ్చిన సలహా అది.
మీరు ఎప్పుడన్నా చూసారా?
ఎన్నో మాటలు చూశాను.
మీరు రాదా ఇటు?
ఉదయం పది గంటలకు వచ్చి కూర్చుంటుంది ఆడ.
ఆ.
అట్ట వస్తుంది, అట్ట వచ్చి అట్ట వచ్చి అట్ట వస్తుంది.
ఆ. ఉమ్. మీరైతే ఆ.
కానీ అది ఎవరిని ఏమనదు. ఓన్లీ జంతువులే పట్టేది.
ఏమనదు.
కత్తిలు గిత్తులు ఆడ నీళ్ళు ఉన్నాయి పైన.
ఆ. ఉమ్.
ఎప్పుడు చీజ్ మానందిలో నీళ్ళు ఎట్ట వస్తాయి అట్ట వస్తుంటాయి పూట.
ఆహా. ఆ.
ఆ నీళ్ళ కాడ అవి వస్తాయి జంతువులు, కత్తిలు గీతులు అవి పట్టుకుంటుంది.
ఉమ్. ఉమ్. మేము ఇటు వెళ్ళేటప్పుడు వస్తానే ఉంటాం ఇక్కడికి దర్గాకి, వచ్చి వెళ్తానే ఉంటాం.
పోతే వస్తూ ఉంటుంది.
ఉమ్.
ఇంకేమైనా కోతులు గీతులు ఉంటే పట్టుకొని పోతుంది పైకి.
హుహు.
అట్లా జరుగుతుంది ఈడ.
ఉమ్.
ఐదున్నర వరకే నేను
ఆ, ఐదున్నర నుంచి జంతువులు వస్తాయా ఎక్కువ?
ఐదున్నరకి వెళ్ళిపోతా.
ఆ.
ఆరు దాటిందంటే ఇంక వస్తాయి.
వస్తాయి.
కొర్ర కొర్ర ఎలగబంట్లు ఉన్నాయి ఇటు.
ఆ.
అందుకు జనం కూడా భయపడుతుంది రావడానికి.
ఆ?
పొగులు వచ్చి చేసుకుని పోవచ్చు మనం
ఉమ్.
అది.
ఇంకా రంగు ఇచ్చిపోయింది దర్గాకి వేయమని.
ఈ దర్గాకి వేమన్నా. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఇక్కడికి రావాలంటే రావచ్చు. ఇక్కడైతే మొక్కులు బాగా నెరవేరుతాయంట. పిల్లలు వాళ్ళు లేని వాళ్లకు, పిల్లలు లేని వాళ్ళకైతే పిల్లలు అయితే పుట్టారంట. ఈ గాజులు ఉన్నాయి చూడండి ఇక్కడ, ఇక ఈ బ్యాంగిల్స్ ఇవైతే వేసుకెళ్ళి మళ్ళీ అయితే మొక్కు తీరాక మళ్ళీ వచ్చి ఇక్కడైతే వేస్తారు. చూడండి ఎన్ని ఉన్నాయో, పెద్ద మలారానికి ఉన్నాయి గాజులు.
లఖాబీ,
లఖాబి అంట దర్గాలో, అమ్మ లఖాబి అంటారు.
లోకబొమ్మ అంటారు, లఖాబీ అంటారు.
అంటే దాదా కలందర్ కూతురు, స్వామి కూతురు. ఓకేనా?
है अरे हाँ बाजी बाबा है वो झाड़ी में, वो बाजी बाबा वो कहेंगे नागरोली साहब
ఆహా ఆహా
शेख जने है सब भी जाए जब सलाम कर को जाते ऐसा।
నాగురు బోలో.
నాగేంద్ర స్వామి దాదా కలింద కాడికి వచ్చి సూర్యుడు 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 వచ్చేటప్పుడు ఆయనకి నమస్కారం చేసుకొని మళ్ళీ చిన్నగా పుట్టలోకి వెళ్ళిపోతుంది.
పుట్ట ఉందా?
అదిగో మామ పుట్ట.
ఆహా, ఆ చెట్టు దగ్గర.
నా పుట్ట కూడా మొక్కుబడి చేస్తారు, పిల్లలు కలిగిన వాళ్ళకి మొక్కుబడి చేసుకుని పోతారు. పాలు గుడ్లు అన్నీ వేసుకొని
ఆటోలలో వచ్చి ఇక్కడే వంటలు అయితే చేసుకుంటారు కదా, వంటలు అవి చేసుకొని మేము కారులో ఇటు వెళ్ళేటప్పుడు చూసాము రెండు సార్లు అట్లా.
చేస్తారు. మొన్న చాలామంది వచ్చారు.
ఆహా, ఉరుసు జరిగిద్దా ఇక్కడ?
రంజాన్ నెల మొదటి రోజు ఉరుసు,
ఆహా, సరే.
వాసి కుబ్దా అంటారు. రంజాన్ అసలు ఫస్ట్ రంజాన్ నెలే మార్చినాం, కుదరదని రారు కదా రంజాన్ నెలలో.
అవునవును, రారు దర్గా.
ఇంకా అదే మారిస్తే బాసి కుబ్దా అంటే అందరు ఇంకా వచ్చి చేసుకున్నారు. ఇంకా అందరూ వసూలు చేసి డబ్బులన్నీ వసూలు చేసి మేము కూడా కొద్దిగా ఒక కింట పలావు దాల్చా గోంగూర పెట్టి అందరికీ లైన్ చేసి పంపుతాం జనాలకి. ఈ ఏడట జరిగిద్దో మనలేడు నేను పట్టినా ఈ ఏడు అందరు ధర్మతాతలు కూడా వసూలు చేయాలి ఇంకా వాళ్ళకాడ వీళ్ళకాడ. ఇంకా టైం ఉంది.
ఓకేనండి, ఈ దర్గా గురించి ఇన్ఫర్మేషన్ చెప్పినందుకు చాలా thanks తాతగారు.
అలాగే.
ఓకేనండి, చూశారు కదా ఈ దర్గా గురించి అన్ని డీటెయిల్స్గా అయితే చెప్పారు అక్కడ ఉండే పెద్ద ఆయన అయితే. ఇట్లా కార్లకు పూజలు అయితే చేయించుకుంటారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు, లోపలికి వెళ్ళి మొక్కుకుంటారు, చాలా మంచిది. మాకైతే పూజ చేసి ఒక నిమ్మకాయ తెచ్చి ఇట్లా గంధం అయితే రాశారు, చాలా మంచిది. ఎప్పుడన్నా ఈ సైడ్ వెళ్తే నంద్యాల రూట్ ఖచ్చితంగా ఈ దర్గాని విజిట్ చేయండి, చాలా మహిమగల దేవుడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక వన్ కే అన్న లైక్స్ ఇవ్వండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.